అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి జీతాలు, పెన్షన్ బిల్లులో కదలిక వచ్చింది. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే బిల్లుల్లో కదలిక అనేది ఏర్పడింది. చాలా వరకు ఎక్కువ భాగం ఈ కుబేర్కి వెళ్ళాయి. చాలా బిల్లుకి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. ఇది మంగళగిరికి సంబంధించినటువంటి బిల్లు బ్యాచ్ నెంబర్ అలాట్ అయింది. అలాగే కొందరికి పెన్షన్ జమ కావడం కూడా ప్రారంభమైంది. దాదాపుగా ఈరోజు మధ్యాహ్నం సమయానికి దాదాపు బిల్లున్నీ కూడా మనకి కదలిక వచ్చి ఈరోజు సాయంత్రానికి అందరికీ జీతాలు, పెన్షన్లు దాదాపుగా ఒక 90% వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకా తర్వాత ఎక్కడెక్కడ జమ అయ్యాయి, ఎంత సమయం పడుతుంది అనే సమాచారం తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మొత్తం మీద 6వ తేదీ సాయంత్రానికి దాదాపుగా 90% పైనే జీతాలు, పెన్షన్లు జమ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బిల్లుల్లో కదలిక ఏర్పడింది. ఆర్బీఐ నిధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరికీ ఈరోజు సాయంత్రం లోపు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి.